పేదలకు ఉచిత వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో Lions Club district chairman MJF Manepalli Ramarao విరివిగా ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. ఏలూరులోని రామకోటి ప్రాంగణంలో మెడికల్ ఆఫీసర్ డాక్టర్ BVM Nagesh సౌజన్యంతో మానేపల్లి రామారావు ఆధ్వర్యంలో ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం నిర్వహించారు. రోగుల్ని పరీక్షించి అవసరమైన వారికి ఉచితంగా మందులు అందజేశారు. ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ గత 3 సంవత్సరాల నుంచి ప్రతి నెల రెండవ శనివారం క్రమం తప్పకుండా ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని తెలిపారు. దీర్ఘకాలిక వ్యాధులు కూడా నయమవుతున్నాయని, ఏలూరు నుంచే కాకుండా పరిసర ప్రాంతాల నుంచి కూడా ప్రజలు వైద్య శిబిరానికి వచ్చి వైద్య సేవలు పొందుతున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో సభ్యులు ఒబిలిశెట్టి సురేష్, చెన్నా వెంకట్రామయ్య, పండ్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏలూరు రామకోటి ప్రాంగణంలో గత 3 సంవత్సరాల నుంచి కూడా Eluru Lions Club district chairman MJF lion Manepalli Ramarao నేను నా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ హాస్పిటల్లో BVM Nagesh medical officer గారు ఈ కార్యక్రమంలో వచ్చిన వాళ్ళందరూ కూడా మంచిగా పరీక్షలు చేసి వారికి కావాల్సిన మందులు కూడా మేము ఉచితంగా ఇస్తున్నాం. వాళ్ళు ఎలా ఉండాలి ఏంటి అని చెప్పి సూచనలు సలహాలు ఇస్తూ చక్కగా ప్రతి క్యాంపు కూడా 120-130 మంది వస్తున్నారు. అందరూ కూడా చాలా బాగుంది అని చెప్పి మౌత్ పబ్లిసిటీ వచ్చింది. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా 20-30 కిలోమీటర్ల నుంచి కూడా వచ్చి కార్యక్రమంలో సక్సెస్ అయ్యి అందరూ ఎంతో ఆనందంగా సంతోషంగా వాళ్ళు లబ్ధి పొంది అందరినీ కూడా చెప్పి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఇది డాక్టర్ గారి యొక్క సూచనలు, సలహాలు మంచి బాగా ఇస్తున్నారు కాబట్టి ఆయన్ని బట్టి ఇక్కడ వస్తున్నారు. ఇది ప్రతి నెల రెండో శనివారం జరుగుతుంది. ఎవరైనా సరే ఎలాంటి దీర్ఘకాలిక రోగాలైనా సరే మందులు ఇవ్వడం, మంచి కాస్ట్లీ మెడిసిన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఏ విధమైన రుసుములు లేవు. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవచ్చు. జై శ్రీరామ్. జై శ్రీరామ్.